హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్ అండి. నేను వేసుకునే ముగ్గులైతే ప్రతిరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను కదా, అలానే ఈరోజు వేసుకున్న ముగ్గండి. ధనుర్మాసంలో అయితే ఇలా గీతలతోనే వేసుకుంటారు చాలా వరకు. నేను కూడా ఇలా గీతల ముగ్గే వేసుకున్నానండి. ఇదైతే చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న వాకిళ్ళు ఉన్న వాళ్ళైతే ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి. నేనైతే ఈరోజు మార్నింగ్ ఇలా ముగ్గు వేసుకున్నానండి. రోజు అయితే మార్నింగ్ లేవగానే ఫస్ట్ చేసే పని ఏంటంటే ఇలా ముగ్గు వేసుకోవడం. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత ఇలా కలర్స్ అన్నీ వేసుకున్నాను. మీకు కానీ నచ్చితే ఎలా ఉందో చెప్పండి. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత నేనైతే టీ పెట్టేసుకున్నాను. టీ తాగిన తర్వాత అయితే ఇల్లు చేసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇక వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసుకొని, కొత్తిమీర అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. అందుకని కొత్తిమీర టమాటా పచ్చడి చేద్దాం అనుకొని పచ్చడికైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఈ ముందుగా అయితే టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇవంతా కొంచెం మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే మగ్గించుకుంటే సరిపోతుంది. కొత్తిమీర వేసినాక ఎక్కువసేపు అవసరం ఉండదు. దీంట్లోనే కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకొని చల్లగా అయ్యేలోపు అయితే బట్టలు ఆరేసేసానండి. తర్వాత ఇలా మిక్సీకి వేసుకొని ఇలా పచ్చళ్ళలాగా చేసేసుకున్నాను. నా వీడియో అయితే మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చెయ్యండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.